వరద బాధితులకు శ్రీనన్నా సైన్యం ద్వారా రెండు లక్షల నిత్యావసర వస్తువులు పంపిణీ చేశారు. ఎవరైనా ఆపదలో ఉన్నారని తెలిస్తే నేనున్నానని స్పందించే వ్యక్తి శక్తి మంత్రి పొంగులేటి అని డీసీఎంఎస్ చైర్మన్, రాష్ట్ర మార్కెఫెడ్ డైరెక్టర్ కోత్వాల శ్రీనివాసరావు అన్నారు. ఇటీవల కురిసిన భారీ వర్షాల వలన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండల పరిధిలోని ఉల్వనూరు ప్రాంతం పూర్తిగా దెబ్బతిన్నది. ఇటు విషయాన్ని తెలుసుకున్న రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణ, సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సుమారు రెండు లక్షల విలువ గల నిత్యావసర వస్తువులు, దుస్తులు కాంగ్రెస్ నాయకుల ద్వారా పంపగా అరవై మూడు మంది బాధితులకు పంపిణీ చేశారు.
ఈ సందర్భంగా కొత్వాల మాట్లాడుతూ పొంగులేటి పార్లమెంటు సభ్యునికి కాకముందే ఆపదలో ఉన్నవారికి ఆపన్న హస్తం అందించేవారని, ఎంపీగా ఇప్పటి మంత్రిగా ప్రభుత్వం ద్వారా వ్యక్తిగతంగా అనేక సేవలు అందిస్తున్నారన్నారు. బాధితులు అరవై మూడు మందికి ఒక్కొక్కరికి పదహారు వేల ఐదు వందల రూపాయల చొప్పున వారి ఖాతాలకు కాంగ్రెస్ ప్రభుత్వం జమ చేసిందని, కాంగ్రెస్ ప్రభుత్వంలోనే బడుగు బలహీన వర్గాల ప్రజలు ఎలాంటి ఇబ్బందులు పడటం లేదని, ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వానికి పొంగులేటికి రుణపడి ఉంటారని కొత్వాల అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీ చైర్మన్లు కంచర్ల చంద్రశేఖర్, మాజీ జెడ్పీటీసీ బరపటి వాసుదేవరావు, మాజీ జెడ్పీటీసీ ఎర్రంశెట్టి ముత్తయ్య, కాంగ్రెస్ నాయకులు ఊకంటి గోపాలరావు, ఆళ్ల మురళి, పెద్దబాబు, మండే హనుమంతరావు, భూక్యా రాంబాబు, గౌస్, బాలినేని నాగేశ్వరరావు, కాపర్తి వెంకటాచారి, చీకటి కార్తిక్, ఎర్రంశెట్టి మధు, అడ్వకేట్ తుమ్మల శివారెడ్డి, సందుపట్ల శ్రీనివాసరెడ్డి, పాబోలు నాగేశ్వరరావు, దుప్పరపూడి సురేష్, చాంద్ పాషా, నల్లమల సత్యం, రవి, వాసం మంగయ్య, ముగితే ముసలయ్య, అప్పారావు, ములిగ మహేష్ తదితరులు పాల్గొన్నారు.